సో మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, మా ముందైతే శ్రీకాళహస్తి నుంచి డైరెక్ట్గా తిరుపతికి అయితే బస్సు ఉంది. మేము దాన్ని ఇప్పుడు ఎక్కేస్తాము. చూడండి, నూట ముప్పై రూపాయలు తీసుకున్నారు ఇద్దరికి కలిపి, అంటే అరవై ఐదు రూపాయలు పడింది.
సో మమ్మల్ని అయితే ఇక్కడ దింపారనమాట. తిరుపతి బస్ స్టాండ్లో దిగేసాం. ఇటు సైడ్ మీరు చూసుకున్నట్టయితే ఏడుకొండల బస్ స్టాండ్ ఉంది. ఇక్కడ నుంచి అయితే తిరుమలకి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. మీరు వెళ్ళాలనుకున్నప్పుడు తిరు తిరుమలకి ఇటు సైడ్ నుంచి వెళ్ళిపోవచ్చు.
మీరు కాలినడక ద్వారా వెళ్ళాలనుకుంటే ఇప్పుడు మనకు కనబడుతుంది కదా, ఇది ఆటో స్టాండ్ అనమాట. అంటే బస్ స్టాండ్ నుంచి బయటికి రాగానే స్టాండ్ ఉంటుంది. ఇక్కడి నుంచి అయితే మీరు అలిపిరి దగ్గరకు కానీ లేదా శ్రీవారిమెట్ట దగ్గర కానీ అలా అయితే వెళ్ళొచ్చు ఇక్కడికి. లేదు శ్రీవారిమెట్ట దగ్గరికి వెళ్ళాలనుకుంటే అనేక రకాలుగా ఛార్జ్ చేస్తారు. ఒక్కొక్కరు ఇరవై, ముప్పై, నలభై, యాభై అలా ఛార్జ్ చేస్తారు. చూసుకొని వెళ్ళండి. మేమైతే మొత్తానికి ఆటో ఎక్కేసాము.
సో చూసారు కదా, ఇక్కడ ఇక్కడ దింపేస్తాడు. టికెట్లు అయితే ఇక్కడ ఇస్తారంట. అలిపిరికి ఆపో ఆపోజిట్లో మనల్ని దింపుతారు. ఇక్కడైతే అన్న ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేసాడు. ఇక్కడ డైరెక్ట్ ఇక్కడ దింపేస్తాడు. ఇక్కడ నుంచి వెళ్ళి మనం ఫ్రీ దర్శనం టికెట్లు అయితే తీసుకోవచ్చు ఇక్కడ. సో చూసారు కదా, ఇదంతా కూడా పార్కింగ్ అనమాట. అక్కడి నుంచి మనం తీసుకొని వచ్చి ఇక్కడంతా పార్కింగ్ చేసుకోవచ్చు ఈ ప్రదేశాల్లో.
సో చూసారు కదా, మనం గరుడ వాహనం నుంచి కొద్దిగా ముందుకు రాగానే మనకు ఇవి ఈ కాలినడక అంటే అలిపిరి మార్గం అయితే కనబడుతుంది. ఇక్కడైతే మనకు అక్కడ కొద్దిగా ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు నేను వెళ్తున్నాను కదా, అలా ముందుకు వెళ్ళాలి. సో చూసారు కదా, ఇక్కడి నుంచి అయితే టెంకాయలు కర్పూరాలు అవన్నీ కొట్టుకొని తమ మొక్కులు మొక్కుకొని ఇక్కడి నుంచి వెళ్తారు. ఇక్కడ మనం చూస్తున్నట్టయితే చూస్తున్నారు కదా, అందరూ సెల్ఫీలు దిగుతున్నారు, స్టార్టింగ్ పాయింట్ కాబట్టి. అలా మనం ఇక్కడ ఒక టెంకాయ కానీ కొబ్బరికాయ కానీ కొట్టుకొని ఇంకా మనం కాలినడక అయితే స్టార్ట్ చేసేయాలన్నమాట. చూడండి, అసలు కర్పూరాలు అవన్నీ తీసు కొట్టుకొని అంతా టెంకాయలు వారి వారి కోరికలు కోరుకొని అందరూ మెట్లయితే ఎక్కేస్తున్నారు. అలా మనం కొంచెం ముందుకు రాగానే ఆ మండపం దగ్గర కొన్ని దేవతా ప్రతిరూపాలు అయితే కనబడతాయి మనకు. వాటిని దర్శనం చేసుకుంటారు అందరూ ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి. వీటిని దర్శనం చేసుకొని మనం ఇంకా కొద్దిగా వాటర్ తాగేసి ఇంకెళ్ళిపోవడం, ఇంకెక్కే పాయింట్ కాబట్టి. సో చూసారు కదా, ఇక్కడ అలిపిరి తిరుమలకి నడక మార్గం అని రాసింది. ఇటు సైడ్ నుంచి కాకుండా మనం ఇటు సైడ్ నుంచి వెళ్ళిపోవాలి. ఈ దారి ఎందుకో క్లోజ్ చేస్తున్నారు. ఇంకా పక్క నుంచి అయితే మనం ఆ మార్గానికి అయితే వెళ్ళిపోవాలి. ఇంకా ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది మనకు. సో చూసారు కదా, ఇదైతే మనకు ఫస్ట్ అలిపిరి నడక నడక మార్గంలో ఫస్ట్ వచ్చే ప్రధాన గోపురం అన్నమాట ఇది. చూడండి, అసలు అంతా శివాజీ మహారాజు వివిధ రాజులంతా కలిసి నిర్మించిందంట ఇది.
ఈ గోపురానికి చాలామంది రాజులు తోడ్పడ్డారని ఇక్కడ చరిత్ర. ఇది మనకు ఫస్ట్ వచ్చే ప్రధాన గోపురం అన్నమాట, రాజగోపురం. సో ఇప్పుడు మనం చూస్తుంది తలమేరుగుండు. ఇది స్టార్టింగ్లోనే ఉంటుంది. ఇది కూడా ఇక్కడ ఏంటంటే మోకాలు నొప్పులు వస్తుంటాయి కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ఇక్కడ మోకాలు పెడితే ఆ నొప్పులకి శాశ్వతంగా పరిష్కారంగా నొప్పులు ఇంకా ఇక మీదట రాకుండా అయితే నివారణ అయిపోతుంది అంట మొత్తం. అది ఇక్కడ ప్రసిద్ధి. చూడండి, అందరూ మోకాలు పెట్టి పెట్టి అట్ట అయిపోయిందో మొత్తం గుంటలు పడిపోయింది ఇక్కడ చూస్తున్నట్టయితే మీరు చూశారు కదా, ఇవంతా కూడా గుంటలు పడిపోయినట్టు ఇవి తలమేరుగుండు. ఇక్కడ దాని దాని చరిత్ర కూడా ఇక్కడ రాశారు.
వెళ్తుంటే వినాయకుడు దర్శనం ఇచ్చాడు స్టార్టింగ్లో. ఇలా ఇక్కడ మనకు కావాల్సిన అన్నీ ఉంటాయి, water bottles, cool drinks, food కూడా ఒక్కొక్కసారి ఉండి ఇడ్లీ, వడ, పొంగల్, పూరి, లెమన్ రైస్ ఇలా ఉంటాయన్నమాట. నడిచి వస్తుంటే మనకు పెద్ద ఆయన ఎదురవుతాడు. ఆ పెద్ద ఆయన ఎవరో కాదు, ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోండి. సో అలా నడుచుకుంటూ వెళ్ళిపోవడమే, నడుచుకుంటూ వెళ్ళడమే. ఇంకా పెద్ద ఆయన దర్శనం చేసుకొని ఇంకా డైరెక్ట్గా వెళ్ళిపోవడమే. లేదు స్వామి, మా స్వామి అదిగో ముందు పోతా.
ఇక్కడైతే మేము మొత్తానికి ఒక లెమన్ జ్యూస్ అయితే తాగేసాం. దీని కాస్ట్ వచ్చి ముప్పై రూపాయలు. ఎందుకంటే కరెంట్ లాగా మనం ఎక్కాలంటే కరెంట్ ఎనర్జీ ఇచ్చేది ఒక లెమన్ రైస్. దీని ఇదైతే మనకు అలిపిరి నడక మార్గం నుంచి ఎదురయ్యే రెండో మార్గం. దీన్ని దాటైతే మనం వెళ్ళిపోవాలి. దీని పేరు వచ్చి మైసూర్ గోపురం అంట. చూడండి, ఇది కూడా చాలా పెద్ద గోపురం ఇదైతే మీరు చూస్తున్నారు. ఇంకైతే మనం వెళ్ళిపోదాం, ఇంకా ఇట్లయితే వెళ్ళిపోవడమే ఇంకా. సో మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది twenty four hours call centre అన్నమాట. ఈ నెంబర్లు అయితే ఇక్కడ ఉంటాయి. మనకి ఏమైనా హెల్ప్ కావాలన్నా టోల్ ఫ్రీ నెంబర్లు అయితే ఇక్కడ ఉంటాయి. వాట్సాప్ కూడా ఇక్కడ ఉంటాయి. సో మనకి ఏ ఏ ఫిర్యాదులు లాంటివి ఏమైనా చేయాలన్నా కూడా ఇక్కడ నుంచి అయితే చేయొచ్చు.
చూసుకోవచ్చు, ఎక్కడ పట్టినా కూడా గోవింద స్మరణలు. ఇప్పుడే స్టార్టింగ్లో ఉన్నాను, అప్పుడే అలసిపోయినాను.
దాకా రెండు వందల యాభై మెట్లే వచ్చాను, ఇంకా చాలా ఉంది ఎక్కాల్సింది, ఎక్కేద్దాం. చూసారు కదా, ఇది మోకాల పర్వతం అనమాట. ఇక్కడ నుంచి పదహైదు వందల స్టెప్స్ అయితే ఉంటాయి. పదహైదు వందల స్టెప్స్ మోకాల్లోనే ఎక్కాలి. ఎక్కే వాళ్ళు ఎక్కచ్చు, లేదంటే ఆరోగ్యం సరిలేని లేదంటే ఒక పదకొండు పది స్టెప్లు అయితే ఎక్కి దాని తర్వాత నీకు కంటిన్యూ అయిపోవచ్చు. ఏం పెద్ద ప్రాబ్లం ఏం లేదు, ఎన్నైనా ఎక్కచ్చు. కానీ దానికి ఒక ఇంకైతే మనం మోకాల పర్వతం నుంచి వెళ్ళిపోదాం లోపలికి.
సో ఇప్పుడు మీరు చూసారు కదా, ఇదే మోకాల పర్వతం అనమాట. పైనుంచి ఇది వ్యూ చూస్తున్నారు మీరు, అందరూ ఎక్కుతున్నారు చూడండి. ఇదిగోండి అంతా మోకాల మీదే. ఎవరు ఎవరు అంటే ఎవరు ఎన్ని మెట్లు ఎక్కాలనుకుంటున్నారో వాళ్ళు అన్ని మెట్లు ఎక్కగలుగుతారు. లేదు కొంతమంది పూర్తిగా అయితే పూర్తిగా కూడా ఎక్కుతారు.
ఇప్పటిదాకా మొత్తం రెండు వేల మూడు వందల యాభై, మనం వచ్చింది పన్నెండు వందలు. ఇంకా నడవాల, ఇంకా రెండు వేల మూడు వందల యాభై స్టెప్స్ వస్తుంటే మనం కనబడేది భూత అల్వార్ అంట. ఒకసారి మీరు కూడా దర్శనం చేసుకోండి. సో ఈయన పెరియాల్వార్ అంటే మహావిష్ణువుకి ఇక్కడ చూసినట్టయితే పన్నెండు ఆల్వార్లలో విష్ణువుకి పల్లాండు పలికే పెద్దవాడు అంట ఈయన. నేను ఒకసారి మనం మీరు దర్శనం చేసుకోండి ఒకసారి, నేనైతే దర్శనం చేసుకున్నాను. మనకు కాలినడక మొత్తం స్టెప్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఈయన ఇక్కడ ఇక్కడ వస్తాడు. సో మొత్తానికి ఇక్కడికి రావాలంటే మన ఇష్టం అయితే కాదు, నేను అనుకున్నా ఎవరు అనుకున్నా కూడా జరగదు. ఎందుకంటే ఆయన అనుకోవాలి, ఆయన మనకు పర్మిషన్ ఇచ్చినప్పుడే మనం వెళ్తాం. ఇదంతా నేను చెప్పేది కాదు, ఇక్కడ పోయి వచ్చే వాళ్ళు చెప్తారు. నా అనుభూతి కూడా అదే, మీ అందరికి కూడా తెలిసిందే అది. మీరు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాగా మొక్కోండి ఇక్కడికి రావాలంటే. ఇక్కడ చూస్తున్నారు కదా అయ్యప్ప, అయ్యప్ప దగ్గర బొరుగులు కొనుక్కుంటున్నాను. ట్వంటీ రూపీస్, చాలా చీప్ అనుకుంటున్నాను, అందరికన్నా తక్కువ. ఎప్పుడన్నా ఎవరన్నా వెళ్ళేటప్పుడు గుంపులు గుంపులుగా వెళ్ళాలా, ఒక్కరైతే పోకూడదు ఈ రూట్లో అనేసి ఉంది. నైట్ టైం అయితే అసలు ఎవరిని కూడా అలో చేయట్లేదంట.
సో ఇప్పుడు మొత్తానికి మన బాస్ వచ్చేసాడు, ఆయనే ఆంజనేయ స్వామి. ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా మొత్తానికి అయితే ఇక్కడికి వచ్చేసాడు చూడండి.
సో నా వల్ల కావట్లేదు, తినేస్తే ఒక పని అయిపోద్ది. దీనికి ఆనుకొని చల్లటి వాతావరణం, హ్యాపీగా ఉండడం, ఎంతకన్నా ప్రశాంతత తేడా ఉండదు నాకు తెలిసి. ఇంతకన్నా ప్రశాంతత ఇంకెక్కడా కూడా నాకు తెలిసి ఉండదు. మనం ఇట్లా నడుచుకుని వస్తూ ఉంటే మనకు ఈ వ్యూ పాయింట్ కనబడుతుంది. మనం పైకి వెళ్ళి ఆ వ్యూ పాయింట్ చూద్దాం, ఎట్లా ఉంటుందో చూద్దామండి. చూడండి, మొత్తం అడవే వ్యూ పాయింట్ అనమాట. అది కనబడుతుందో లేదో మీకు, నాకైతే అర్థం కావట్లేదు. అక్కడ అది రోడ్డు అనమాట. అంటే బస్సులు అన్నీ వెళ్తుంటాయి కిందకి, కిందకి వెళ్ళే రోడ్డు. అట్లా బస్సులు అన్నీ వెళ్ళిపోతున్నాయి చూడండి. మొత్తం దట్టమైన అడవులు, ఎటు చూసిన అడవులే. ఏడు కొండలంటే మామూలు కాదు. ఏడు కొండల స్వామికి సెల్యూట్. స్వామి శరణమయ్యప్ప. మనం ఇప్పుడు నడిచి వస్తుంటే మనకు వెంకటేశ్వర స్వామి అక్క వాళ్ళు అంట వీళ్ళు. వీళ్ళు దర్శనం అయితే చేసుకోవాలి మనం. చూడండి, దర్శనం చేసుకోండి. మన నడిచిపోయేటప్పుడే ఉంటుంది, నడిచి వెళ్తూ ఉంటే మనకు కనబడుతుంది. పైన వేండల స్వామి నడిచి మా నడిచిపోయే మార్గంలో వాళ్ళ అక్క వాళ్ళు, ఒక్క అక్క వాళ్ళు అనమాట. ఒకసారి దర్శనం చేసుకోండి. నా వల్ల మీరు ఇంత మంచి వ్యూ చూస్తున్నారంటే, ఇంత మంచి దేవుళ్ళు నేను కూడా దర్శనం చేసుకుంటున్నారంటే అది నాకు చాలా సంతోషం. ఎందుకంటే మీకు అంటే మీరు వచ్చేటప్పుడు ఇవన్నీ తెలియాలి కదా, మీకు ఇవన్నీ చెప్పాలి. వాళ్ళ అక్క వాళ్ళంట వాళ్ళు, వాళ్ళనైతే ఈసారి మీరు వచ్చేటప్పుడు ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. అక్కడ ఒకసారి చూడండి, బోర్డు ఏముంది, మనం నాటే ప్రతి ఒక్క చెట్టు దేశ ప్రగతికి ఒక మెట్టు. అలాగే నీరు ఉంటేనే మనం ఉంటాం, మనం ఉంటేనే నీరు ఉంటుంది. నిజమే కదా. మనం మా నాటే మన చేతులతో నాటే ప్రతి ఒక్క చెట్టు కూడా ఈ అడవిలాగా మీ పేరు చెప్పుకొని బతుకుతుంది. సో చెట్లు నాటండి. నేను కూడా కొన్ని నాటాను, రేపు నుంచి అయితే ఇంకా నాటేస్తాను, అబద్ధం కాదు. రేపు నుంచి కూడా మా ఇంటి దగ్గర ఆల్రెడీ పెంచుతున్నాం. అలాగే బయట బయట దానికి అర్థం ఏంటంటే మీ ఇంట్లో దగ్గరే కాకుండా బయట కూడా పెంచుకోవాలని అర్థం. సో అలా చెట్లు పెంచండి, ప్రకృతి పర్యావరణాన్ని కాపాడండి అనేది దాని అర్థం. చూశారు కదా ఎంత బాగుందో అసలు.
మీరు కూడా నాటండి, నాటుతారని ఆశిస్తున్నాను. మీ అందరికీ నాటితే ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి. ఖచ్చితంగా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, అలాగే స్వామియే శరణమయ్యప్ప. చూడండి అసలు మామూలుగా లేదు అసలు. ఎందుకంటే వర్షం జలపాతాలు అక్కడ చూడండి, స్టాచ్యూ మీకు కనబడుతుందా లేదా, వెంకటేశ్వర స్వామి స్టాచ్యూ అనమాట. ఇక్కడ మీకు బోర్డు ఏం పెట్టారంటే వర్షానికి కొండ చర్యలు ఇరిగిపడే అవకాశం ఉంది, అందువల్ల వాటి దగ్గరికి వెళ్ళి సెల్ఫీలు కానీ వీడియోలు కానీ చేయకూడదు. నేను రోడ్డు యువతలో ఉన్నాను అనమాట, నేనైతే అట్లా వెళ్ళట్లేదు, వాళ్ళ రూల్స్కి మనం వ్యతిరేకంగా వెళ్ళకూడదు కాబట్టి. అందులో మనకు బస్సులు కూడా వస్తుంటాయి, మనం వెళ్ళడానికి కొద్దిగా కష్టం ఉంటుంది. సో అలా చూడండి, అసలు నాకైతే చాలా బాగా నచ్చింది. నీరు సరే, అసలు ఎంత అద్భుతం అంటే దేవుడు ఉన్నాడు అనే దానికి ఇది ఒక పెద్ద నిదర్శనం. దేవుడు లేదు లేడు అన్న వారికి ఇది ఒక జవాబు అనమాట. ఎక్కడి నుంచి వస్తుందండి చెప్పండి అంత నీరు ఎక్కడి నుంచి వస్తుంది మీరు చెప్పండి. అంత కొండలో వెళ్తారా రండి చూడండి, అసలు చూడండి అసలు ఎంత అది ఎక్కడి నుంచి వస్తుంది ఆ నీరు. మీకు అంత ఎంత పెద్ద కొండలో నుంచి కనిపెట్టే అవకాశం, దారి పొడుగునా చమ్మే. అంత బాగా ఎవరండి చెప్పింది దేవుడు లేడని? దేవుడు ఉన్నాడు, ఎందుకు లేడు? చూడండి అసలు ఎంత నాకైతే అసలు ఈ జర్నీలో ఇదొక మెంబర్ ఆఫ్ పార్టీ అనమాట. వాళ్ళ రూల్స్ మనం అతిక్రమించకూడదు. అందువల్ల నేను వెనక్కి వాటి దగ్గరికి అయితే పోదలుచుకోలేదు. అందులో మనం ఇక్కడ రోడ్లో చూస్తున్నట్టయితే చూడండి ట్రాఫిక్ ఏ విధంగా ఉందో. సింగిల్ వే కాబట్టి మన అవతల కూడా వెళ్ళే అవకాశం ఉండదు. ఇక్కడ పోలీసులు కూడా ఉన్నారు, అక్కడ వాళ్ళు కూడా కంప్లైంట్ అంటే తిడతారనమాట. మనకు కూడా చాలా డేంజర్ కాబట్టి మనం అక్కడికి వెళ్ళకూడదు. మన కాలు కూడా ఈ పుణ్య నదిలో, పుణ్య నది అంటున్నాను సారీ, పుణ్య ఒక తీర్థంలో తీర్థం లాంటిదే కాబట్టి ఇక్కడ తడుపుకుంటున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది అసలు. చూడండి ఎంత బాగుందో చూడండి, దారి పొడుక్కి చమ్మే మెంబర్ ఆఫ్ అంతే. అసలు మర్చిపోలేను నేను ఇది, ఎందుకంటే అసలు అంత అంత జుల్లుగున్నాయి, చాలా pure water, pure water pure. చూసారు కదా, ఫైనల్గా అయితే లాస్ట్ మెట్ని అయితే మనం వచ్చేసాం లాస్ట్ మెట్ దగ్గరికి. ఇంకా ఇదే లాస్ట్ మెట్ అనమాట. మూడు వందల స్వామికి అత్యంత ప్రియమైన భక్తుడు అన్నమయ్య, దానికి పక్కనే వెంకటేశ్వర స్వామి పెద్ద ఆయన. మళ్ళీ మీరు ఒకరు పార్కింగ్ చేసుకోవాలనుకుంటే ఇదిగోండి అక్కడ పార్కింగ్ ఉంటుంది, అక్కడ పార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే అక్కడికి వెళ్ళిపోదాం. కోనేరులో మునగదాం అనుకుంటున్నాను. కోనేరులో మునగాలంటే వరాహస్వామి అవతల నుంచి వెళ్ళాలంట. అటు నుంచి అయితే రూట్ ఉంది కోనేరులోకి, అటు నుంచి వెళ్ళిపోదాం. చాలా సంతోషంగా ఉంది అయితే నాకు. సో చూశారు కదా, శ్రీవారి పుష్కరిణి తెరిచి ఉండు వేళలు ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల దాకా, అంటే ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు దాకా, six A M to six P M.
వాటర్ చూడండి అసలు ఎంత క్లీన్గా ఉన్నాయో. Super super super. అంతా మహానుభావుడు దయ. ఈరోజు నాకు ఇంతటి మహాభాగ్యం ఇచ్చినట్టు. అసలు వాటర్ చూడండి అసలు. ఈ ఈ పక్కన ఉంది మరి ఎవరో కాదు, వరాహస్వామి. ఫస్ట్ ఇది ఇక్కడ ఏమైనా దర్శనం చేసుకున్న తర్వాత, ఆ స్వామి దర్శనం చేసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలంటారు. చూడండి అసలు ఎంత బాగుందో అసలు.
பயன்படுத்தாதீர்கள். மேலும் உங்களின் உடைமைகளை பாதுகாப்பாக வைத்துக் கொள்ளுங்கள். புத்தரணி தண்ணீரை வீணாக்காதீர்கள். மேலும் புத்தரணிக்குள் காலணியுடன் இறங்காதீர்கள்.
ఇది మా పరిస్థితి తిరుమలలో, మా ఇద్దరి పరిస్థితి అనమాట. పక్కన మీరు చూస్తా ఉన్నారు ఇదిగోండి, ఇది పరిస్థితి ఇక్కడ చూస్తున్నారు మొత్తం. ఇంకా ఎప్పుడు
రెండో దొడ్డి ఫస్ట్ దొడ్డి ఇది, రెండో దొడ్లోకి వెళ్ళాలి. అప్పుడు ఆ దొడ్డిలో నుంచి మనం షిఫ్ట్ అయ్యి తిరుమలకి శ్రీ వెంకటేశ్వర స్వామిని మనం దర్శనం చేసుకోవాలి. రెండో దర్శనం రెండో దొడ్లో నుంచి బయట వెళ్ళిపోతే కాబట్టి రేపు మార్నింగ్ దర్శనం అవుతారు. ప్లస్ పాయింట్ రేపు నైట్కైనా దర్శనం అవ్వచ్చు, చెప్పలేము.
సో అది అక్కడ టీవీ ఉంది, ఆ టీవీ చూసుకుంటా ఫోన్ చూసుకుంటా ఉండిపోవడమే అంతే, పెద్ద కష్టమేం కాదు. ఇక్కడ ఉండడం కన్నా మాకు ఇంకో మహద్భాగ్యం లేదనుకొని హ్యాపీ పడుకునేసాం. రాగానే ఫస్ట్ బెర్త్లు ఎత్తుకున్నాం. గోవింద గోవింద అని కంపార్ట్మెంట్ నుంచి లేచి వెళ్ళిపోయారు గేట్ దగ్గరికి, వదిలేస్తారేమో అనుకుని. మళ్ళీ వచ్చి ఇదిగోండి ఏడోళ్ళు ఆడ
తిరుమలలో ఉన్న బెస్ట్ అయిన
ఎక్కడోళ్ళు ఆడ వచ్చి మళ్ళీ సెటిల్ అయిపోయారు. ఇవన్నీ గోవింద అని నడిస్తే నమ్మబాకండి, అన్ని అబద్ధాలు.
తిరుమలలో
ఒక్కొక్కసారి నిజం అవుతాయి, ఒక్కొక్కసారి అబద్ధం అవుతాయి. మాలాగా మేము కూడా లేచి ఇక్కడ కూర్చున్నాం, అక్కడ ఉన్న వాళ్ళం.
దొడ్లో పెట్టేస్తున్నాం, దొడ్లో ఉన్నాం.
పరిస్థితి ఇది. అరుణ్ స్వామి పలమనేరంట, మన సబ్స్క్రైబర్ అంట, ఈ మధ్య సబ్స్క్రైబ్ చేసుకున్నాడంట, ఇప్పుడు కనబడి చెప్తున్నాడు. హాయ్ చెప్పు స్వామి శరణమయ్యప్ప. భోజనం అయితే కొంచెం మరి కొద్దిసేపట్లో భోజనం అయితే చేస్తాను. ఇక్కడ ఎట్లా ఉంది ఇక్కడ కండిషను? ఏం పొంగల్ ఇదే, కిచిడి కిచిడి అంట స్వామివారికి పెట్టారు ఈరోజు మనకందరికీ కిచిడి ఈరోజు స్పెషల్. చట్నీ కూడా పోస్తున్నాడు స్వామి. సో అలా వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఇలా అన్నదానం మన సబ్స్క్రైబర్తో కలిసి చేయడం అనేది నాకు చాలా సంతోషకరమైన విషయం, చాలా పుణ్యం కూడా.
చూసారు కదా, ఇక్కడే ఎన్నెన్నో కార్యక్రమాలు అయితే జరుగుతాయి ఇక్కడ ఈ ఈ ప్రదేశంలో తిరుమలలో. అది వెంకటేశ్వర స్వామి గుడి కనపడట్లేదు, ఇదైతే క్లారిటీగా పెద్ద ఆయన. ఇక్కడ అన్నీ కూడా ఈ పక్క షెడ్డు, ఇక్కడ కూర్చొని ఇక్కడ జరిగే కళలు, వాటికి సంస్కృతి కళలు కొన్ని ఏర్పాటు చేస్తారు కదా, ఉత్సవాలప్పుడు కానీ మామూలప్పుడు కానీ కొన్ని కొన్ని సందర్భాలు ఇక్కడ జర అంటే మామూలుగా డ్రమ్స్ అలాంటి కళా నృత్యాలు, భరతనాట్యం అటువంటివి అయితే ఇక్కడ ప్రదర్శిస్తారు. ఇక్కడ కూర్చొని చూస్తారు. ఆ ప్రదేశం అయితే ఇదనమాట. పెద్ద ఆయన ఉన్నాడు, దర్శనం చేసుకోండి. ఇక్కడే లోపలైనా ఏమైనా ఒకటే కాబట్టి మనకి ఇక్కడ దర్శనం చేసుకోండి. స్వామి శరణం అయ్యప్ప. మొత్తానికి పెద్ద ఆయన దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది. ఒకటో తేదీ సాయంత్రం ఐదు గంటలకైతే వెళ్ళాము క్యూలోకి. అలాగే మరుసటి రోజు అంటే రెండు రెండో తేదీ ఉదయం ఎనిమిది గంటలకైతే వచ్చేసాం, సారీ ఏడు గంటలకైతే వచ్చేసాం బయట. సో అలాగా వచ్చి లడ్డూలు తీసుకున్నాం. మాకు దాదాపు థర్టీన్ అవర్స్ పట్టింది మొత్తం దర్శనం టైమింగ్. చాలా తక్కువ సేపులోనే అయిపోయింది అని అంటున్నారు. కొంతమంది ఏం చెప్తున్నారంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా పట్టిన రోజులు ఉన్నాయి స్వామి, మీకు మనకు తొందరగా అయిపోయింది దర్శనం అనేసి అన్నారు. మీకు ఇంతకన్నా తక్కువ దర్శనం కావాలని ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈసారి మీరు వచ్చినప్పుడు ఈ చార్జర్లు ఇవి ఉంటాయి కదా, అవి తెచ్చుకోండి, చాలా ఇబ్బంది పడతారు పవర్ బ్యాంకులు ఇవన్నీ. మీకు ముందుగా అంటే సేఫ్టీకి చెప్తున్నాను, ఇది చెప్పాలి చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే లడ్డూ కౌంటర్లు వచ్చేసి ఓ గుడి అటు సైడ్ నుంచి అక్కడి నుంచి అవతల పక్క లడ్డు కౌంటర్లు ఉంటాయి. అక్కడి అక్కడికి వెళ్ళి లడ్డూలు తీసుకోవచ్చు. నేనైతే లడ్డూలు తీసేసుకున్నాను. మీకు ఈ వీడియో అంతా బాగా నచ్చినట్లయితే ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి దయతో మీరందరూ బాగుండాలి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మళ్ళీ మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి స్వామి. చాలా thanks. మీరు నా నా కళతో మీకు చూపిస్తున్నాను ఈ వెంకటేశ్వర స్వామిని. నాకు చాలా ఆనందం, నాకైతే చాలా బాగా జరిగింది, చాలా సంతోషంగా ఉంది. స్వామి శరణమయ్యప్ప, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సో చూశారు కదా, ఇక్కడ కిందకి వెళ్ళి తిరుపతికి వెళ్ళడానికి అయితే మనం దర్శనం మొత్తం అయిపోయిన తర్వాత ఇలాంటి జీపులు అయితే ఉంటాయి. వీటి ఛార్జ్ చేసేదంతా హండ్రెడ్ రూపీస్ నుంచి వన్ ట్వంటీ దాకా ఛార్జ్ చేస్తారు. లేదు మనకు వద్దనుకుంటే పక్కనే బస్ స్టాండ్ ఉంటుంది, నైంటీ రూపీస్ ఆర్డినరీ, అలాగే ఏసీ అయితే నూట ఇరవై. ఇక్కడ జీప్ అయితే ఆపేశారు నలభై నిమిషాలు అంటే మినిమంలోనే తిరుపతికి అయితే చేరుకోవాలంట, అందువల్ల ఇక్కడ జీప్ ఆపేశారు. ఒకసారి ఆ బోర్డు చూద్దానండి. ఇది ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళకూడదు. దీనికి జీపులు వెళ్ళడానికి మాత్రం ఒక టైమింగ్, పర్టికులర్ టైమింగ్ ఉంటుంది, ఆ టైమింగ్లోనే వెళ్ళాలంట. అందువల్ల ఇంకా ఐదు నిమిషాలు ఉంది, దాని తర్వాత వెళ్దాం అన్నాడు. ఇది
ఇప్పుడు మనం వస్తుంటే ఇక్కడ మనకు పెద్ద ఆయన కనబడతాడు. ఆయన దర్శనం చేసుకొని మళ్ళీ పునర్దర్శన ప్రాప్తిరస్తు అని నన్ను దీవించమని ఆయన అడిగాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మర్చిపోకండి.